అండి.
Puspa two చూసారా?
చూసామండి, బాగుందండి.
ఎట్లా ఉంది బ్రో? బాగుందా? హైలైట్ అంటే ఏం చెప్పొచ్చు బ్రో?
జాతర సీన్ సీన్ బీభత్సం అయింది, అరాచకం.
జాతర సీన్, ఇంకా బీభత్సం. ఉమ్. జాతర సీను, క్లైమాక్స్ సీన్ అంటే
వన్ మ్యాన్ షో అని చెప్పొచ్చు ఇక.
ఓ Puspa two.
Overall గా చెప్పాలంటే one man show.
ఉమ్.
Alluarjun గారు మంచి జాతర.
రష్మికతో సీన్స్ ఎలా ఉన్నాయి?
ఇక మామూలుగా లేదండి.
ఉమ్. ఆవిడ ఏంటంటే కాలరట్టు లాక్కుపోతుంది అసలు, అది ఏమన్నా ఎలా అనిపించింది? ఎక్కువ అనిపించిందా, పర్లేదు అనిపించింది?
ఇక అందరికి ఎట్లా అనిపించిందో నాకు అట్లే అనిపించింది.
అంతేనా? అంటే ఉంటదంటారా అంత లేడీస్?
ఆ, చెప్పలేం, ఉండొచ్చు.
ఉండొచ్చు. ఉమ్.
ఇక అయినా కానీ వాళ్ళ ఒక వైఫ్ ఒక హస్బెండ్ దగ్గర కాకపోతే ఇంకెవరి దగ్గర చూపించుకుంటారు?
they Devara cinema చూసారా? ఉమ్, అంతేలే.
అంతే.
Devara చూసారా?
ఎవరు చూసాను బాగా.
ఎట్లా ఉందండి? రెండిట్లతో కంపేర్ చేస్తే ఏది బెస్ట్?
ఇక అట్లా కంపేర్ చేస్తే దేని దానికి
అంటే ఒక్కొక్క పాయింట్ ఆఫ్ వ్యూలో ఇప్పుడు మ్యూజిక్ వచ్చేసి ఏదో ఎందులో బాగుందని?
నాకు ఓవరాల్ గా అయితే ఇది
అనిరుద్ధ్ అనిరుద్ధ్ సాంగ్స్ బాగున్నాయా, దేవిశ్రీ సాంగ్స్ బాగున్నాయా?
దేవి గారు.
దేవి. ఓకే. యాక్షన్
దాంట్లో రెండు మూడు సాంగ్స్ బాగున్నాయి, దీంట్లో రెండు మూడు సాంగ్స్ బాగున్నాయి. అట్లా ఏం కంపేర్ చేయలేము కానీ ఇది ఫస్ట్ హాఫ్ Devara బాగుంది, సెకండ్ హాఫ్ కొంచెం డల్ అయింది. ఇది సేమ్ యాజ్ కొన్ని సీన్స్ బీభత్సంగా ఉంది. రెండు యాక్టింగ్ ఏరియా తీసేసి
యాక్షన్ సీన్స్ లో ఎవరైనా చె- ఎవరిదో ఎవరైనా చెప్పగలరా?
ఈ రెండిట్లలో చూసుకుంటారైతే ఇప్పుడు alluarjun గారు సూపర్ పిచ్చివాడు.
Pushpa. Okay, thank you.